నల్గొండ పట్టణంలోని హైదరాబాద్ రోడ్లో ఉన్నటువంటి మనోరమ హోటల్లో ఆల్ఫా పబ్లిక్ స్కూల్ 2000-2001 పూర్వ విద్యార్థులు సిల్వర్ జూబ్లీ ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి 50 మంది వరకు స్నేహితులు పాల్గొన్నట్లు తెలిపారు. ఈ సందర్భంగా గురువులను ఘనంగా సత్కరించుకుని నాటి జ్ఞాపకాలను నెమరువేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కరస్పాండెంట్ నరసింహ, ఉపాధ్యాయులు రవికుమార్, ప్రదీప్, శ్రీనివాస్, శంకరయ్య, బ్రహ్మయ్య, బాలరాజు, అనిల్ కుమార్, కమిటీ సభ్యులు కరుణ, వాస్తవ్, వెంకట్, విజయ్ తదితరులు పాల్గొన్నారు.
రామగిరిలో ఉన్నటువంటి ఆల్ఫా పబ్లిక్ స్కూల్ 2000-2001 బ్యాచ్ విద్యార్థులు 25 సంవత్సరాల తర్వాత సిల్వర్ జూబ్లీ ఫంక్షన్ ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమం 25 సంవత్సరాల తర్వాత నిర్వహించడం, 25 సంవత్సరాల తర్వాత ఉపాధ్యాయులని అందరినీ గుర్తుపెట్టుకొని అందరినీ పిలిపించి ఇంతటి కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈ విద్యార్థులు పూర్తి చేసుకున్నారు. ఆల్ఫా పబ్లిక్ స్కూల్లో 9th A batch, 9th B, 9th C, మూడు, sorry, 10th A, 10th B, 10th C, మూడు బ్యాచ్ల విద్యార్థులు అందరూ కలిసి ఇట్టి కార్యక్రమాన్ని చాలా గొప్పగా నిర్వహించారు. ఈ కార్యక్రమం నిర్వహించినందుకు గాను విద్యార్థిని విద్యార్థులు, అప్పటి విద్యార్థిని విద్యార్థులకు మమ్మల్ని ఘనంగా సన్మానించిన వాళ్ళకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడు కూడా ఇట్టి కార్యక్రమాలు మళ్ళీ మళ్ళీ నిర్వహించుకుంటూ వాళ్ళ జీవితాల్లో ఆనందాన్ని నింపుకోవాలని, మళ్ళీ ఎప్పుడు కూడా ఇదే విధంగా సంతోషంగా మంచి చెడు కార్యక్రమాల్లో పాలు పంచుకొని, ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ ఉన్నత స్థానాల్లో స్థిరపడ్డ వాళ్ళు, కొంచెం స్థిరపడలేనటువంటి వాళ్ళకు కూడా సహాయ సహకారాలు అందిస్తూ వాళ్ళ భవిష్యత్తులో ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఇటు కార్యక్రమం ఇంత దిగ్విజయంగా పూర్తి చేసినందుకు వారికి అందరికీ ధన్యవాదాలు.
ఆల్ఫా పబ్లిక్ స్కూల్ 2000-2021 బ్యాచ్ వాళ్ళు, 2000-2001 బ్యాచ్ వాళ్ళు పూర్వ విద్యా సమ్మేళనం చాలా గ్రాండ్గా చేసినారు. వాళ్ళు మా ఉపాధ్యాయుల తరఫున వాళ్ళకు ముఖ్యంగా ఇష్టం కృతజ్ఞతలు. 25 సంవత్సరాల తర్వాత విద్యార్థులందరూ కలవడం మామూలు విషయం కాదు. వాళ్ళు ఎంతో అందరు కలిసి ఉపాధ్యాయులతోటి సరదాగా సాయంత్రం వరకు కూడా చాలా సంతోషంగా జరపడం జరిగింది. ఈ ఉపాధ్యాయులు కూడా ఈ విషయంలో చాలా ఆనందంగా ఉన్నారు. విద్యార్థులు ఇదే విధంగా ఎల్లకాలం వాళ్ళ ఫ్రెండ్షిప్ కొనసాగిస్తూ ముందుకు పోవాలని, ఈ సంప్రదాయాన్ని ఇలాగనే కొనసాగించాలని కోరుకుంటున్నాము. విద్యార్థులు వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు సుఖ సంతోషం ఆనందంగా ఉండాలని కోరుకుంటూ ముగిస్తాను.
అందరికీ నమస్కారం. ఈ రోజు మేము ఇక్కడ నల్గొండలో మనోరమ హోటల్లో పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకుంటున్నాం. మేమందరం ఆల్ఫా పబ్లిక్ స్కూల్ SSC batch 2000-2001 batch. మేము కలుసుకోవడానికి 25 సంవత్సరాలు పట్టిందని అనుకుంటున్నాము. ఇలా సిల్వర్ జూబ్లీ సెలబ్రేషన్స్ లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారం, వందనాలు. మేము పిలవగానే వాళ్ళు ఎంతో రిస్క్ తీసుకొని అయినా మన ఉపాధ్యాయులందరూ కూడా ముందుకు వచ్చేసారు. ఈ రోజు ఘనంగా వేడుకలను జరుపుకున్నాము. మేమందరం కలుసుకొని ఈ రోజు మధురానుభూతులను నెమరువేసుకున్నాము. అందరూ యాక్టివ్ గా పార్టిసిపేషన్ చేశారు. మా బ్యాచ్ ని ఇన్స్పిరేషన్ గా తీసుకొని ఇలా ఘనంగా ఎంతో మంది ఇలా పూర్వ విద్యార్థుల సమ్మేళనం జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదం.
చేసుకున్న సందర్భంగా అందరూ ఈ రోజు సిల్వర్ జూబ్లీ చేసుకుంటున్నాం. ఆల్ఫా పబ్లిక్ స్కూల్ అందరం పూర్వ విద్యార్థులు సంతోషంగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నాం. ఈ రోజు నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఇలాంటి మళ్ళీ మళ్ళీ రావాలని కోరుకుంటున్నాను. ఎంజాయ్మెంట్ మా స్టూడెంట్స్ తో ఎంజాయ్ చేయాలని కోరుకుంటున్నాను. ఓకే.
మనోరమ హోటల్లో 2001, 2000, 2001 పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆల్ఫా పబ్లిక్ స్కూల్ జరుపుకోవడం జరుగుతున్నది. చాలా సంతోషంగా ఉన్నది. ఈ రోజు అందరం కలుసుకొని గత 2 నెలల నుంచి హార్డ్ వర్క్ చేసుకుని అందరం కూడా కోఆర్డినేట్ చేసుకొని ఈ రోజు అందరం కలుసుకున్నాము. చాలా సంతోషంగా ఈ రోజు అందరంతో అందరూ ఈ రోజు మా 2000, 2001 బ్యాచ్ టీచర్స్ కావచ్చు, మా యొక్క స్టూడెంట్స్, నాతో చదువుకున్నటువంటి స్టూడెంట్స్, మిత్రులు అందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఈరోజు వచ్చి ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశారు. చాలా సంతోషంగా ఉన్నది. ఇంకోటి, మా ఆల్ఫా పబ్లిక్ స్కూల్ చైర్మన్ అయినటువంటి నరసింహ గారికి చాలా చాలా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఎందుకంటే మేము స్కూల్ చదువుకున్నాము. ఈరోజు మా చెప్పుకోవడానికి కొన్ని జ్ఞాపకాలు ఉన్నాయి. దాని తర్వాత మేము ఇంటర్మీడియట్ చదువుకున్నాం, ఇంటర్మీడియట్ కాలేజెస్ లేవు. అలాగనే డిగ్రీ చదువుకున్నాం, డిగ్రీ కాలేజెస్ లేవు. ఈరోజు ఇంజనీరింగ్ కాలేజ్ చదువుకున్నాం, ఇంజనీరింగ్ కాలేజ్, సారీ, మన పీజీ చేసాము, పీజీ కాలేజెస్ కూడా లేవు. అంటే చెప్పుకోవడానికి లేవు. అంటే కాలక్రమేణా కొన్ని ఒడిదుడుకుల వల్ల కొన్ని మూసివేయబడ్డాయి. చాలా ధన్యవాదాలు. ఈ రోజు 2000, 2001 బ్యాచ్ మాతోటి పాలు పంచుకున్నటువంటి నరసింహ సార్ గారికి, చైర్మన్ గారికి, అదేవిధంగా ఒక గురువు వారి యొక్క పిల్లలు ఒక హయ్యర్ పొజిషన్కి అంటే దేశాలు విదేశాలకు వెళ్తున్నారు. కానీ అదే గురువు మాకు ఒక చైర్మన్ సార్ అన్నటువంటి వాళ్ళ కొడుకు గారు అదే మన స్కూల్కి చైర్మన్ గా రావడము, అదే 2000 అంటే 1988, 88 నుంచి దాని తర్వాత వాళ్ళ సార్ వాళ్ళ కుమారుడైనటువంటి రవికుమార్ సార్ గారు దాని యొక్క బాధ్యతలు తీసుకున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈరోజు మాకు చెప్పుకుంటానికి ఒక స్కూల్ ఉన్నది. సో ఇదే విధంగా రేపు ఇంకో జనరేషన్ కి అదే విధంగా ఇంకొక 50 సంవత్సరాలు కావచ్చు, 100 సంవత్సరాలు ఉండాలంటే వాళ్ళ యొక్క ముందు తరాలు కూడా, వాళ్ళ యొక్క పిల్లలు కూడా దాని ఇనిషియేషన్ తీసుకొని ముందుకు జరగాలని చాలా ఆ సార్ గారిని కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాను. చాలా thank you.